Mommy, what did you make?
Today me brother వచ్చాడు కదా, సో చికెన్ దోశ అడిగాడు. సో అందుకని ఇవాళ chicken shorva చేస్తున్నాను దోశతోటి. చూడు ఎలా ఉందో, బాగుంది కదా. టేస్ట్ ఎలా ఉందో కూడా చూసి చెప్పండి. ఓకే అండి, ఇది మన chicken shorva కర్రీ ఎలా ఉందో చూసారు కదా. బాగుంటే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next video. Hello అండి, how are you all? Welcome to Sandhya's world. ఈరోజు ఏంటి చికెన్ చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా. సో ఈరోజు మా ఇంట్లో దోశ chicken curry అండి. సో మా అబ్బాయి వచ్చాడు, అందుకే చికెన్ చేస్తున్నాను. యూజువల్గా మా ఇంట్లో చికెన్ అంతా ఉండదు, మేము ఎవరు తినము. సో మా సన్ కోసం అనమాట. సో ఫేవరెట్ అనమాట చికెను, షర్వా అంటాం కదా, అలా అనమాట చికెను విత్ దోశ. సో ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తాను. ఇప్పుడు నేనైతే ఆయిల్ ఈజీగా ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసేసుకున్నాను. దీనిలోకి హోల్ మసాలా అనమాట. చూడండి, cardamom and clove and cinnamon అనమాట. ఇవి జస్ట్ ఆయిల్కి ఫ్లేవర్ రావడం కోసమే. మనం సపరేట్గా మళ్ళీ పౌడర్ యూజ్ చేసుకుంటాము. నేను ఒక హోల్ ఆనియన్ తీసుకున్నానండి, బిగ్ ఆనియన్. సరే కదా, ఒక పెద్ద ఆనియన్ ఇది. అండ్ ఒక 2 గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను. ఇక్కడ చిల్లీస్ ఎక్కువ వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, నేనైతే ఒక 2 వేసుకున్నాను, నాకు అంత తక్కువ అవసరం లేదు. మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. యాక్చువల్గా ఇవి ఆనియన్స్ని ఇట్లా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది చికెన్ మసాలాకి. ఈరోజు ఇలా కట్ చేసాను. సో ఆనియన్స్ అయితే మంచిగా రెడ్ కలర్లో ఫ్రై అయితే chicken curry బాగుంటుంది. కొంచెం పేషెన్సీగా మీడియంలో పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే తొందరగా బర్న్ అయిపోతాయి. సో జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకున్నాము. ఎక్కువ పసుపు వేసుకోవట్లేదు నేను, కొంచెం వేసుకున్నాను. మరి కర్రీ అంతా ఎల్లో కలర్లో అయిపోతుంది. జింజర్ మంచిగా ఫ్రై అయిపోవాలి. అయిపోవచ్చిందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను వాష్ చేసుకున్నటువంటి చికెన్ తీసుకొచ్చి దీంట్లో వేస్తాను. చికెన్ వేసేస్తున్నాను.
చికెన్కి నేను సాల్ట్ కానీ వాటర్ కానీ ఏమి యాడ్ చేయను. కొంచెం మీడియం హైలోనే పెట్టేసుకున్నాను. ఎందుకంటే చికెన్లో ఉండే వాటర్ అంతా వచ్చేసేయాలి. అప్పుడైతేనే మనకి స్మెల్ అది ఉండకుండా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ కొంచెం మరీ హై కాదు కానీ బట్ హైలోనే పెట్టుకొని మంచిగా కలిపేసుకోవాలి. నేనైతే ఇంతవరకు సాల్ట్ కూడా వేయలేదు. జస్ట్ కొంచెం ఈ జింజర్ పేస్ట్ అంతా దీనికి పట్టేలాగా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం లిడ్ పెట్టేసి వాటర్ అంతా వచ్చేలాగా చేసి తర్వాత మిగతా ప్రాసెస్కి వెళ్దాము. దీనికి మనకి కొంచెం పేస్ట్ కావాలి కదండి, మసాలాసు. అందుకని నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్, చూడండి 4 టేబుల్ స్పూన్ లేదండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ కోకోనట్ పౌడర్ వేసుకున్నాను, డెసికేటెడ్ కోకోనట్. అండ్ ఇంకేదంటే కొన్ని నేనైతే గసాలు యూజ్ చేసుకుంటానండి, పాపీ సీడ్స్ అంటాం కదా, poppy seeds and cashew nuts అనమాట. ఇది ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియా సీడ్స్, ధనియాలు అనమాట. అండ్ ఇంకేంటంటే నేను ఈ యాక్చువల్గా చూపించడానికి తీసాను కానీ ఈ గరం మసాలా నేను ఇందులో వేయటం లేదు. ఇవి ఆల్రెడీ నాకు పౌడర్ హోమ్ మేడ్ చేసుకొని ఉంటాను. కొన్ని సోంపు అనమాట. ఈ సోంపు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది చికెన్ కర్రీకి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది చెప్పాను కదండి, పాపీ సీడ్స్, ఇది గసగసాలు అండ్ కొన్ని క్యాషూ నట్స్ అనమాట. ఒక దీంట్లో నేను ఒక 8 తీసుకున్నాను. సో నేను ఒక 10 నిమిషాలు వీటిని నానబెట్టేసుకున్నాను. పాపీ సీడ్స్ అంత తొందరగా గ్రైండ్ కావు అందుకని. సో ఇవన్నీ కలిపి మెత్తగా పేస్ట్ చేసేసుకుంటాము. మనం ఆల్రెడీ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసాం కాబట్టి ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేయక్కర్లేదు. సో ఇంతవరకు అనమాట. గరం మసాలా కూడా వేసుకోలేదు. అండ్ నేను ఒక చిన్న టొమాటో కూడా వాడుకుంటాను. లైట్గా షార్వా లాగా ఉంటుంది కదా చికెన్ లాగా, కొంచెము లైట్గా మనకి కొద్దిగా కర్రీ పులుపు తగ్గడం కోసం అనమాట. ఇది అవసరం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. మేమైతే ఖచ్చితంగా వాడుకుంటాము. చూద్దామండి చికెన్ ఎంతవరకు వచ్చిందో. మంచిగా వాటర్ వచ్చేసాయి. ఫ్లేమ్ కొంచెం తగ్గించేసుకున్నాము. ఇలా ఫస్ట్ కొంచెం మనము లిడ్ పెట్టేసుకుని వాటర్ ఏం వేయకుండా వేసుకుంటే ఆ చికెన్లో వచ్చే వాటర్తోనే చికెన్ హాఫ్ కుక్ అయిపోతుంది. సో మనకు కొంచెం ఆ చికెన్ స్మెల్ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. ఇప్పుడు నేను సాల్ట్ వేసుకుంటాను.
నా కర్రీ సరిపోయేంత సాల్ట్ వేసుకుంటాను. నేనైతే ప్రస్తుతం ఒక 2 టేబుల్ సాల్ట్ వేసుకున్నాను. అండ్ కొంచెం నాకు మెజర్మెంట్స్ తెలుసండి, నాకు ఈ కర్రీకి ఎంత సరిపోతుందో, అందుకని నేను 2 టేబుల్స్ వేసుకొని కొంచెం అలా వేసుకున్నాను. ఒక సరిపడినంత సాల్ట్ వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ కూడా వేసేసుకున్నాను. నేను కొంచెం కారం తగ్గించుకుంటున్నాను. ఇక్కడైతే కారం యూజువల్గా చాలా వేసుకోవచ్చు, ఎందుకంటే జింజర్ గార్లిక్ పేస్ట్ చాలా ఎక్కువ వేసేసాను ఫస్ట్, తర్వాత మళ్ళీ గరం మసాలా వేస్తాను. ఇవన్నీ కొంచెము స్పైసీ లెవెల్స్ పెంచుతుంది. సో నా కిడ్స్ కానీ వాళ్ళకి మాకు అంత కారం తినము, అందువల్ల నేను కొంచెం తక్కువ వాడుకుంటున్నాను. ఇది మంచిగా. అలాగే నేను కొంచెం పుదీనా వేసుకుంటున్నానండి, మింట్ లీవ్స్. ఇదిగోండి, నేను ఇలా నాకు ఫ్రెష్గా ఇంట్లో ఉంది గార్డెన్లో, సో తెచ్చి వేసేసుకున్నాను. పుదీనా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అండ్ కొంచెము అంటే కొత్తిమీరతో పోలిస్తే పుదీనా కొంచెం ఘాటు కూడా వస్తుంది. ఎస్పెషల్లీ ఇలా కొంచెం మనం లిక్విడ్గా చేసుకుంటున్నాం కాబట్టి దోశలోకి పుదీనా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇందాక అన్నీ పేస్ట్ చేసేసుకున్నానండి. మన మసాలా చెప్పాను కదా, కోకోనట్ పౌడరు, గసగసాలు, కొన్ని cashew nut and 1 small tomato, ఇవి ధనియా వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇవి వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకున్నాను. చూసారండి, ఇప్పుడు ఈ పచ్చి మసాలా కదా, అన్నీ మనం వేసుకున్నవి రా ఐటమ్స్ మసాలా. ఇవి కొంచెము ఫ్రై అయ్యేలాగా కాసేపు మిక్స్ చేసేసుకొని లిడ్డు పెట్టుకున్నాము. తర్వాత మిగతా చూసుకోవాలి. ఇప్పుడు అయితే లిడ్డు పెట్టేస్తున్నాను. ఓకే, ఇప్పుడు చూద్దాము చికెన్ ఎలా ఎంతవరకు వచ్చింది. వావ్, చూసారు కదా, ఒక చిన్న దీంతో వేసాను గరం మసాలా, ఎక్కువ అవసరం లేదండి. ఇదంతా ఎక్కువ వాడుకుంటే మనకి అన్ని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సో నా కిడ్స్ అయినా కూడా వాళ్ళకి కూడా నేను అంత ఎక్కువ యూజ్ చేయను. సో స్పైసీ ఉంటే అందరికీ ఇష్టమే, కానీ హెల్త్కి అయితే మంచిది కాదు కాబట్టి నేనైతే చాలా తక్కువే వాడుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది సూప్ కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి. చూసారా, నేను ఒక 2 గ్లాసెస్ దాకా పోసాను. మంచిగా కలిపేసేసి లిడ్ పెట్టేసుకుందాము. అంటే ఇప్పుడు మనం మంచిగా ఈ మింట్ లీవ్స్ ఇవి వేసాం కదా, ఆ మంచిగా ఫ్లేవర్ అంతా పట్టుకుంటుంది చికెన్కి. మంచిగా కలిపేసేసుకొని మీడియంలో పెట్టేసుకొని ఇంకా వాటర్ అవసరం వస్తాయండి. నేను ఇంకొంచెం వాటర్ యూజ్ చేస్తాను. ఎందుకు ఇంత వాటర్ అంటే ఇది నేను లిక్విడ్గా సూప్ లాగా తీసుకుంటాము దోశలోకి మా వాళ్ళు. సో దీనికి కొంచెం వాటర్ అయితే ఎక్కువే వేసుకుంటాము. ఇదంతా కుక్ అయ్యేసరికి మనం వేసిన మసాలా పేస్ట్ కూడా అంతా థిక్ అయిపోతూ ఉంటుంది. సో మనకు సరిపడన్ని వాటర్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు కర్రీ నేను లిడ్ తీసేసాను, చూస్తున్నారు కదా, కుక్ అవుతుంది. ఆయిల్ కూడా పైన వస్తుంది. ఇది బ్లాక్ పెప్పర్ అండి, మిరియాల పొడి. సో ఇదైతే నేను కంపల్సరీ వేసుకుంటాను ఈ షార్వాలో, పులుసులో. ఎందుకంటే ఈ పెప్పర్ ఘాటే ఈ సూప్కి మంచి ఫ్లేవర్ ఇచ్చేస్తుంది. సో అవసరం లేదనుకున్న వాళ్ళు కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఓకే, చికెన్ కుక్ అయిపోయింది, చూసాం కదా. వాటర్ కూడా మంచిగా రెడ్యూస్ అయిపోయినాయి. సో చూసారు, నేను చెప్పాను కదా ఇది రైస్లో కాదండి, రైస్లో కానీ ఇంకా మిగతా దేనికి కూడా ఇది జస్ట్ కంప్లీట్గా దోశలోకి అన్నమాట, సూప్ లాగా తీసుకోవడానికి. ఉప్పు కూడా మంచిగా కుక్ అయిపోయింది. చూడండి, నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. పైన టాప్ ఆయిల్ కూడా వచ్చేసింది, చూసారు కదా. ఇంతవరకు చాలు. సో మీకు ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఇంకా ఎక్కువ మనకి టాప్ లేయర్ అంతా ఆయిల్ తోటి ఎక్కువ కనిపిస్తుంది. ఇది కంప్లీట్గా నేను యుఎస్లో ఉండే నా పిల్లల కోసం చేసుకుంటున్న వీడియోస్ అండి ఇవి. మాకేవైతే దొరుకుతాయో, అవైలబిలిటీస్ ఉంటాయో వాటిని యూజ్ చేసుకొని చేసుకునే కర్రీస్. సో అందులో లెస్ ఆయిల్ తోటి, లెస్ మసాలాస్ తోటి అలా చేసుకోవాలి అనుకుంటాను. యూజువల్ చెప్పాలంటే ఈరోజు దీంట్లో నేను కొంచెం ఎక్కువ మసాలానే వేసాను. సో chicken curry కదా, బాగా స్ట్రాంగ్గా ఉండాలని. సో ఇవి నేను ఇక మీద మామూలుగా చెప్పాలనుకుంటున్నానండి. నా వీడియోస్ కంప్లీట్గా నా పిల్లల కోసం చేసుకుంటున్న వీడియోస్. సో వాళ్ళు అడిగారు, మమ్మీ మాకు ఒక రెసిపీ సిరీస్ చేసి పెట్టమని. సో అందుకోసం నేను ఛానల్ స్టార్ట్ చేసుకున్నాను. సో అలా వీడియోస్ ఒకటి నేనైతే ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేసుకుంటున్నా ఆ వీడియోస్ని చేసి పెడుతున్నాను. ఫ్యూచర్లో వాళ్ళకి కర్రీస్ I don't know వాళ్ళు చేసుకుంటారో లేదో తెలీదు. డెఫినెట్గా తింటారు కదా, ఎవరికైనా ఇష్టమే ఉంటుంది ఇండియన్ కర్రీస్ తినాలని. సో వాళ్ళ కోసమని నేను కొన్ని తెలిసినవి చేసి చూపిస్తున్నాను. ఫ్యూచర్లో వాళ్ళ అమ్మ వాళ్ళ కర్రీస్ ఎలా చేసింది, వాళ్ళకి రెసిపీస్ కావాలంటే ఈజీగా చూసి చేసుకునేలాగా అనమాట. ఇదండి, దీని మీద ఏం కామెంట్స్ చేయొద్దు, నాకేమున్నాయో నేను వాటితోనే చేస్తున్నాను.
ఇదనమాట. సో దీన్ని నేను దోశ వేసి ఎలా సర్వ్ చేస్తానో చూపిస్తాను. బేబీ.
Good.